హైదరాబాద్కు చెందిన దోపిడీ ముఠాను Tirupati క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్కు చెందిన షేక్ బాబావలి, సయ్యద్ సాహెబ్, పండు, కూకట్పల్లి హైదరాబాద్కు చెందిన నేరస్తులు ముఠాగా ఏర్పడి Tirupati, శ్రీకాళహస్తిలోని పలు ప్రాంతాల్లో దోపిడీలకు పాల్పడుతూ తప్పించుకుని తిరుగుతున్నారు. కాగా శనివారం ఉదయం తిరుచానూరు వద్ద నిందితుల్లో ఒకరిని క్రైమ్ పోలీసులు అదుపులోనికి తీసుకుని విచారించారు. నిందితుడి నుంచి 7 లక్షల రూపాయలు విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలు, 90,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. దొంగతనాలకు సహకరిస్తున్న మరో ఇద్దరి ఆచూకీ కోసం గాలిస్తున్నామని క్రైమ్ పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా క్రైమ్ పోలీస్ స్టేషన్ డీఎస్పీ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు షేక్ బాబా వల్లి అలియాస్ పండు, 32 ఇయర్స్, వాళ్ళ నాన్నగారి పేరు సైదా సాహెబ్. ఇతను ఎల్లమ్మ బండ అని మన కూకట్పల్లి హైదరాబాద్ అతను. ఇతను ప్లస్ ఇతని మిత్రులు ఉన్నారు పవన్, మహేష్ అని మహబూబ్ నగర్ చెందిన వాళ్ళు. వీళ్ళ ముగ్గురు కలిసి రాత్రి వేళ ఇల్లు దొంగతనాలు చేస్తుంటారు అనమాట. వీళ్ళ ముగ్గురు కలిసి మన శ్రీకాళహస్తి టౌన్లో టీవీ విలేకరి వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు. ఆ కేసులో ఈ షేక్ బాబా వల్లి అని అతన్ని అరెస్ట్ చేయడం అయింది. అతన్ని మేము Tirupati తిరుచానూరు రోడ్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈరోజు ఉదయం 9 గంటలకు అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఒక 7 లక్షల విలువైన 100 గ్రాముల బంగారు నగలు ప్లస్ 400 గ్రాముల వెండి ఆభరణాలు మరియు 90,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నాము మేము. ఇతని అసోసియేట్స్ ఇద్దరు ప్రస్తుతం అబ్స్కాండ్లో ఉన్నారు, మాకు దొరకలేదు, ఇంకా వాళ్ళ కోసం కూడా చూస్తున్నాము. తర్వాత ఇతను ఇది మన కాళహస్తిలోనే కాకుండా కర్నూలు టౌన్ పరిధిలోను ప్లస్ అదేవిధంగా మన వినుకొండలోను దొంగతనం చేసినట్టు చెప్పాడు. ఆ కేసు సంబంధించి కూడా కొన్ని వివరాలు ఇచ్చాడు. తర్వాత అతన్ని ఈరోజు రిమాండ్ నిమిత్తము శ్రీకాళహస్తి మేజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరుస్తున్నాము.